నడుచుకుంటారా అండి?
మేము ఎంత సంతోషంగా ఉన్నామంటే మా చంద్రబాబు నాయుడు గారు గెలిచినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. ఇంకా చాలా ప్రశాంతంగా ఉంటుంది దేశము. దామచర్ల జనార్దన్ గారు కూడా ఇంకా మమ్మల్ని చాలా అభివృద్ధి చేస్తాడు, చాలా బాగుంటాము. మేము చూసాము, ఇప్పుడు ఇంకా అనుభవిస్తాము. మా అన్న జ జగనన్న జగనన్న నువ్వు పొద్దుగూకులు అడుగుతున్నావు, ఏం చేశామమ్మా మీ ఆడవాళ్ళకి ఏం చేశానమ్మా అని అవమానిచ్చావన్నా మమ్మల్ని. మేము ఇంట్లో కూర్చొని వంట చేసుకుంటా కూర్చుంటాం అనుకుంటున్నారేమో, టీవీ మేము చూస్తామన్నా, మేము చూసాము, మేము విన్నామన్నా, మేము విన్నాం, మమ్మల్ని బాగా అవమానిచ్చావు. ఎన్టీ రామారావు అంటే మాకు దేవుడు అన్నా, ఆ దేవుడు బిడ్డను అవమానిచ్చావు నువ్వు. మేము అవమానాలు తట్టుకోమన్నా, అవమానాలు తట్టుకోము. జై చంద్ర జనార్దన, జై
జై జనార్దన. జనార్దన ఒంగోలు అభివృద్ధి పరచడానికి వచ్చాడు. జనార్దన కోసం మేము మొక్కుకున్నాము, valluru పాదయాత్ర చేస్తున్నాము.
చేస్తున్నాం మేము.
జై ఎంత ఒంగోలును అభివృద్ధి పరుస్తాడని. నా పేరు కొట్టారి అంజనాదేవి.
మా సంకల్పం ఎంత గట్టిగా ఉందంటే ఆడవాళ్ళమి ఎంత.
జై జనార్దన, జై జనార్దన. నా పేరు కుమారి. ఆయన అదులోకి ఆయన వచ్చినాక కాలువలు కానీ మంచి కానీ రోడ్లు కానీ అన్నీ అభివృద్ధిలోకి వచ్చినాయి. ఇంకా వస్తాయని మేము కోరుకుంటున్నాము. చల్లగా ఉండాలి ఆయన చంద్రబాబు నాయుడు.
మంచి రాజకీయం వచ్చిందని మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. మాకు జనార్దన్ చంద్రబాబు రావడం మాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. మాకు అదే బాగా హ్యాపీ కావాలి, అది ఇంకా బాగా అభివృద్ధి కావాలా. మాకు చెప్పలేనంత ఆనందంగా ఉంది జనార్దన్ గారు చంద్రబాబు. జై చంద్రబాబు, జై జనార్దన్, జై చంద్రబాబు.
ఒంగోలు
గోపాల్ నగరం, మహేందర్ నగర్ చెందిన కొంతమంది గృహిణులు ఎటువంటి రాజకీయాలకు సంబంధం లేకుండా వాళ్ళు వాళ్ళ ఇంట్లో వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ బతికేవాళ్ళు. వాళ్ళు ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి, ఈ రాష్ట్రంలో అభివృద్ధి చెందాలా, వాళ్ళ పిల్లల భవిష్యత్తు, ఈ రాష్ట్ర ప్రజల భవిష్యత్తు బాగుండాలని చెప్పి సంకల్పంతో, అలాగే ఒంగోలు నగరం అభివృద్ధి చెందాలంటే, ఒంగోలు నగరంలో ప్రశాంతంగా జీవనం సాగించాలంటే దామచర్ల జనార్దన్ గారు ముఖ్యమంత్రి కావాలని, అలాగే ఈ రాష్ట్రానికి నారా చంద్రబాబు నాయుడు దామచర్ల జనార్దన్ గారు ఎమ్మెల్యేగా ఎమ్మెల్యే కావాలని, మన ప్రీతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని చెప్పని ఒంగోలు వాళ్ళు ఉండే స్థానిక గోపాల్ నగరం, మహేంద్ర నగర్ నుండి వల్లూరమ్మ గుడి దాకా పాదయాత్రగా వాళ్ళకే వాళ్ళు నిర్ణయం తీసుకొని వాళ్ళు వస్తూ ఉన్నారు. మేము మధ్యలో దారిలో కలిసి వాళ్ళని అడిగితే వాళ్ళు ఇట్లా మేము మొక్కున్నామయ్యా, మేము జనార్దన్ గారు ఎమ్మెల్యే కావాలి, నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని చెప్పి కోరుకొని మేమే స్వచ్ఛందంగా పాదయాత్ర చేస్తున్నాము, అక్కడికి వెళ్ళేసి మొక్కులు చెల్లించడానికి వెళ్తున్నామని చెప్పన్నారు. నిజంగా ఇలాంటి మార్పు ఇలాంటి సాధారణ మహిళలు గృహిణుల్లో ఉండబట్టే ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ఇంత మెజార్టీతో గెలిచాడు, ఇన్ని సీట్లు సాధించాడు. అలాగే దామచర్ల జనార్దన్ గారి పట్ల వీళ్ళకి అకుంఠమైన విశ్వాసంతో ఆయన్ని మళ్ళీ దాదాపు ముప్పై నాలుగు వేల కొంత మెజార్టీతో ఎప్పుడు లేని కనివిని రీతిగా వీళ్ళు ఇచ్చారంటే ఇలాంటి వాళ్ళందరూ ఉండబట్టి ఇలాంటి మహిళలందరికీ ధన్యవాద ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము.